Folk singer శృతిది ఆత్మహత్య కాదు, చం*పేశారు. కట్నం కోసం వేధించి అత్యంత దారుణంగా చం*పేశారు. శృతి ఆత్మహత్య గురించి వాళ్ళ తల్లిదండ్రులు చేస్తున్న ఆరోపణ ఇది. అసలు శృతి కేసులో ఏం జరిగింది? పెద్దలను కాదని లవర్ను పెళ్లి చేసుకున్న 20 రోజులకే ఆత్మహత్య చేసుకోవాల్సిన కష్టం ఆ అమ్మాయికి ఏమొచ్చింది? శృతి ఆత్మహత్య చేసుకునేంత పిరికిది కాదు అని అంతా చెప్తున్నా తన ప్రాణాన్ని తానే తీసుకునే నిర్ణయం శృతి ఎందుకు తీసుకుంది? ఆ అమ్మాయి నిజంగానే ఆత్మహత్య చేసుకుందా, లేక వాళ్ళ అమ్మ నాన్న చెప్తున్నట్టు శృతిని చం*పేశారా? అసలు ఈ కేసులో మిస్టరీ ఏంటి? నేను మీ Praveen Bhagat. Let's have a look. శృతిది నిజామాబాద్ జిల్లాలోని తిమ్మాపూర్ విలేజ్. చిన్నప్పటి నుంచి ఆమెకు జానపదాలంటే చాలా ఇష్టం. ఆ ఇష్టంతోనే సింగర్గా మారింది. పాటల మీద మంచి పట్టు సాధించి ప్రొఫెషనల్ సింగర్ అయ్యింది. ఫోక్ సాంగ్స్, ఆల్బమ్స్ చేసుకునేందుకు, ఈవెంట్స్ చేసుకునేందుకు హైదరాబాద్లో ఉంటే బెటర్ అని చెప్పి హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యింది. ఇక్కడికి వచ్చిన తర్వాత శృతికి ఇన్స్టాగ్రామ్లో దయాకర్ అనే వ్యక్తితో పరిచయం ఏర్పడింది. కొన్ని రోజులకు ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. దయాకర్ది సిద్దిపేట జిల్లాలో ఉన్న పీర్లపల్లి విలేజ్. దయాకర్ను కలవడానికి శృతి రెగ్యులర్గా పీర్లపల్లికి వెళ్తూ ఉండేది. వీళ్ళ వ్యవహారం దయాకర్ ఇంట్లో వాళ్ళకు కూడా తెలుసు. రీసెంట్గా తన లవ్ మ్యాటర్ని తన ఇంట్లో వాళ్ళకు చెప్పింది శృతి. ఇంట్లో వాళ్ళు కూడా పాజిటివ్గానే రియాక్ట్ అయ్యారు. పెళ్లి చేసేందుకు ఒప్పుకున్నారు కూడా. కానీ పెళ్లి ఫిక్స్ చేసుకున్న తర్వాత దయాకర్కు కట్నం ఇవ్వాలంటూ వాళ్ళ పేరెంట్స్ డిమాండ్ చేశారని శృతి తండ్రి చెప్తున్నాడు. ఇదే విషయం శృతి తండ్రి ఆ అమ్మాయికి కూడా చెప్పాడు. ఆ అమ్మాయి ఏమర్థం చేసుకుందో తెలియదు కానీ చెప్పా పెట్టకుండా ఇంట్లోంచి వెళ్ళిపోయింది. 20 రోజుల క్రితం లవర్ను పెళ్లి చేసుకుంది. ఈ విషయం తెలిసి శృతి పేరెంట్స్ పోలీస్ కేసు కూడా పెట్టారు. కానీ శృతి మాత్రం భర్తతోనే ఉండేందుకు డిసైడ్ అయింది. చెప్పినా అర్థం చేసుకునే పరిస్థితిలో శృతి లేకపోవడంతో వాళ్ళ పేరెంట్స్ కూడా సైలెంట్ అయిపోయారు. కట్ చేస్తే అత్తింట్లో ఫ్యాన్కు శృతి శవమై కనిపించింది. శృతి ఆత్మహత్య చేసుకునేంత పిరికిది కాదు, తనను ఖచ్చితంగా ఎవరో ఏదో చేశారు అని ఆ అమ్మాయి ఫ్రెండ్స్ చెప్తున్నారు. కట్నం కోసమే తన కూతుర్ని చం*పేశారు అని అమ్మాయి తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. వీటన్నిటికంటే మించి శృతి డెడ్ బాడీ అనేక అనుమానాలకు కారణమవుతోంది. ఉరివేసుకుంటే ఖచ్చితంగా మెడ మీద బలమైన మరకలు ఉండాలి, నాలుక బయటకు వచ్చి ఉండాలి. కానీ శృతి బాడీ మాత్రం అలా లేదు. దీంతోపాటు శృతి ఏ ఫ్యాన్కి ఉరివేసుకుందో ఆ ఫ్యాన్ చాలా నీట్గా ఉంది. నిజానికి ఒక మనిషి బాడీని మోసిన ఫ్యాన్ వంగిపోయి ఉండాలి. కానీ శృతి ఉరివేసుకున్న ఫ్యాన్కు కనీసం దుమ్ము కూడా పోలేదు. సో ఖచ్చితంగా నా కూతుర్ని చంపి ఫ్యాన్కు వేలాడదీసి ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారు అనేది శృతి తండ్రి చేస్తున్న ఆరోపణ. ఈ కేసులో చాలామంది మీద అనుమానాలు ఉన్నా ఎవరిని నిందితులుగా చెప్పడానికి పెద్దగా ఆధారాలు లేవు. సస్పెక్ట్ డెత్ కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు పోలీసులు. తన పాటలతో ఎంతో మందిలో ఉత్సాహం నింపిన శృతికి ఖచ్చితంగా న్యాయం జరగాలని కోరుకుందాం.